Duo rel iTZ子 discretion I అవసరం లేదా ఇది అవసరం లేదా ఓకే సో అదిలా పోలీస్ నిన్న ఒక మంచి కేసు పట్టుకున్నారు దీనిలో దాదాపు మొబైల్ సామాన్ हमें दे दीजिए हम आपको एक छोटा किचन का डब्बा है उसको दे दिए। तो बट ये बिहार से आए हुए पांच लोग वो तो यहाँ से कलेक्ट कर तो रहे इन्हीं फोन्स को यूज करके तो इसमें सिम-सिम में आए हैं मैं लगा सकता है सिम कार्ड का भी तो निकाल सकता है एवं दान पुलिस निनना एक మంచి केस पटकुनार 2000 सॉरी 2125 ओल्ड मोबाइल फोन्स 107 सिम कार्ड्स ఫైవ్ బైక్స్ బీహార్ చేతిన సిక్స్ హండ్రెడ్ మొబైల్ బ్యాటరీస్ సీజ్ అయినాయి ఈ కేసు అంటే ఏంటి అంటే ఇప్పుడు బీహార్ నుండి ఐదుగురు మంది వచ్చి ఇక్కడ ఒక ఏవన్న వాళ్ళ ఇక్కడ పంపించారు వాళ్ళందరికీ ఇక్కడ వచ్చి వీళ్ళు మొబైల్ ఫోన్స్ ఎవరైనా ఊరు ఊరు పోయి పాత ఫోన్స్ ఎవరి దగ్గర ఉంటే నడవట్లేదు వాళ్ళకి చిన్న చిన్న టిఫిన్ బాక్స్ ఇచ్చి ఫిఫ్టీ రూపీస్లో అంటే ఫిఫ్టీ రూపీస్ టిఫిన్ బాక్స్ వాళ్ళకి ఈ ఫోన్ ప్లేస్లో ఇస్తున్నారు సో ఉరు కూడా విలేజర్స్ కూడా అంటే తెల్ వితౌట్ నోయింగ్ అంటే వీళ్ళ ఏం చేయవచ్చు ఇట్లయిన ఫోన్స్తో వాళ్ళకి ఇస్తున్నారు ఏంటంటే ఒక ఫోన్ లాగా అది ఒక టిఫిన్ లాగా టిఫిన్ బాక్స్ లాగా వస్తుంది ఈ ఫోన్ ఫోన్స్కి వీళ్ళ ఏం చేస్తున్నారు అంటే ఇట్లా అన్నీ గ్యాదర్ చేసి మళ్ళీ ఒక బీహార్లో ఒక పర్సన్ చేదిన పర్సన్కి ఇస్తున్నారు ఆ బీహార్ పర్సన్ ఈ ఫోన్స్కి వాడుకొని ఆ ఐఎంఐ నంబర్ వాడుకొని సైబర్ ఒఫెన్సెస్ మేబీ మళ్ళీ థైలాండ్లో మయన్మార్లో కంబోడియాలో లావర్స్లో ఇట్లయినా సైబర్ అఫెన్సెస్ వీళ్ళతో వాళ్ళు చేస్తున్నారు ఇప్పుడు ఏ వన్ ఎస్కాండింగ్ ఉన్నారు అతను పట్టుకొని మేబీ ఇది కాకుండా సైబర్ ఫ్రాడ్ కాకుండా ఏమైనా యాంటీనేషనల్ యాక్టివిటీస్ కూడా చేస్తున్నారా లేదా అది కూడా మనం ఫైండ్ అవుట్ చేయాల్సింది సో ఇప్పుడు మీ అందరు ప్రెస్ మిత్రులతో ఏంటి అంటే మీరు అందరికీ ఇది కొంచెం జనాలకి లోకల్ విలేజర్స్కి చెప్పాల్సింది ఏంటి అంటే ఈ ఫోన్ అంటే చాలా సెన్సిటివ్ ఉంటుంది ఈ ఐఎంఐ నంబర్ ఉంటుంది దానిలో మళ్ళీ మీరు అమ్మిన తర్వాత అమ్మినప్పుడు కూడా కొంచెం మంచి వ్యక్తికి అమ్మాలి కొన్నప్పుడు కూడా ఎవరైనా కొంటున్నారు సెకండ్ హ్యాండ్ ఫోన్స్ మొత్తం బిల్స్తో సహా కొనాలి ఎందుకంటే ఇది రాంగ్ హ్యాండ్లో పోతే వాళ్ళ మేబీ వేరియస్ యాంటీనేషనల్ యాక్టివిటీస్కి వాడితే ఆ లింక్ ఉంటుంది ఎందుకంటే ఫస్ట్ మీరు మీ సిమ్ వాడుకునేప్పుడు ఆల్రెడీ రిజిస్టర్ అవుతుంది సో ఇది కొంచెం మనం చూసుకోవాల్సింది ఎందుకంటే మనం నేషన్ కోసం నేషనల్ సెక్యూరిటీ కోసం ఇది ఇంపార్టెంట్ సబ్జెక్ట్ సో ఇది ఒకసారి మీరు అందరు ఊరు వాళ్ళతో విలేజర్స్తో లోకల్ వాళ్ళ వాళ్ళతో ఈ మనవి దట్ మీ సెకండ్ హ్యాండ్ ఫోన్స్ అమ్మినప్పుడు కొంచెం చూసుకున్న అమ్మాలి ఏమైనా ఇల్లీగల్ మీకు అనిపిస్తే తొందరగా హండ్రెడ్ డైల్ చేయాల్సింది చాలాసార్లు మనం హండ్రెడ్ డైల్స్ చేయము దట్ మళ్ళీ ఎందుకు పోలీస్ వస్తుంది మీరు తొందరగా హండ్రెడ్ ఐల్ మీకు ఏమైనా చిన్నగా అనిపిస్తే దాట్ ఇది క్రైమ్ ఉండొచ్చు నేరం ఉండవచ్చు మీరు హండ్రెడ్ ఐల్ చేస్తే మన లోకల్ పోలీస్ వాళ్ళు వచ్చి అక్కడ వెరిఫై చేస్తారు దీనికి కూడా మ్యాక్సిమమ్ ఎఫర్ట్ మన సైబర్ డిఎస్పి గారు ఉన్నారు ఇతను చాలా ప్రచారం చేసిన వల్ల దట్ ప్రతిసారి ఇతను చైతన్యం చేస్తున్నారు దట్ సైబర్ ఫ్రాడ్స్ ఇట్లా ఇట్లా జరగవచ్చు ఎందుకంటే సిమిలర్ ఒఫెన్స్ మన రామగుండంలో జరిగింది అరౌండ్ ఐ థింక్ వన్ ఇయర్ బ్యాక్ అక్కడ రామగుండంలో కూడా సేమ్ ఒఫెన్స్ జరిగింది కర్ణాటకలో కూడా వీలే ఫైవ్ ఒఫెండర్స్ కర్ణాటక నుండి కూడా ఒక ఊరు నుండి సమ్ టెన్ థౌజండ్ ఎట్లయినా ఫోన్స్ కలెక్ట్ చేసి ఆ బీహార్ అతనికి ఇచ్చారు సో వాళ్ళ బీహార్ నుండి కూడా డైరెక్ట్లీ బైక్స్లో వచ్చారు సో ఈ మ్యాక్సిమమ్ బెనిఫిట్ గోస్ టు దిస్ సైబర్ డిఎస్పి సో ప్లీజ్ ఆల్ ఆఫ్ యూ ఆల్సో మాక్సిమం చైతన్యం ఉండాలి సైబర్ ఒఫెన్సెస్ పైన ఎందుకంటే ఇప్పుడు జరిగిన మాక్సిమమ్ ఒఫెన్స్ మెయిన్ ఒఫెన్స్ అంటే సైబర్ ఒఫెన్స్ సో సైబర్ ఒఫెన్స్ పైన మనం చైతన్యం ఎక్కువ ఉండాలి మనం కూడా జిల్లా పోలీస్ సైడ్ నుండి ఈ ఎఫర్ట్ స్టార్ట్ చేస్తాము ఒక ప్రోగ్రామ్ లాగా మీ కోసం లాగా ఏర్పాటు చేస్తాము సో దట్ ఊరూరు పోయి మనం కూడా ఎట్లయినా సైబర్ ఒఫెన్సెస్ పైన చైతన్యం చేస్తాం థ్యాంక్ యూ ఓకే ఇంకొక దీనిలో చాలామంది ఏం చేశారు అంటే వాళ్ళ సిమ్ సిమ్ కార్డ్స్ కూడా ఇచ్చారు ఆ సిమ్ కార్డ్స్లో కొన్ని నడుస్తున్నాయి ఆల్రెడీ చాలా ఇబ్బంది అవుతుంది అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇదే సిమ్ కార్డ్ వాడుకొని ఎవరైనా ఒఫెన్స్ చేస్తే మళ్ళీ ఎవరి పేరులో సిమ్ కార్డు ఉంటుంది ఫస్ట్ పోలీస్ వాళ్ళు సిఐడి ఎవరైనా ఉంటే ఫస్ట్ అదే వాళ్ళు అదే వెరిఫై చేస్తారు ఎవరి పేరుపైన రిజిస్టర్ ఉంటుంది వాళ్ళు మీ ఇంటికి వస్తారు అప్పుడు మీకు ఏం తెలియదు అప్పుడు మళ్ళీ అదే నేరమే అవుతుంది ఎందుకంటే మీరు అప్పుడు చెప్పడానికి దాన్ని నాకు తెలియదు నేరం జరగవచ్చు అదే చాలామంది అట్లా అంటారు బట్ అది కూడా నేరం ఉంటుంది సో దయచేసి ఈ ఫోన్ సిమ్ కార్డ్స్ కొంచెం జాగ్రత్తగా మనం చూసుకొని ఇవ్వాలి మనం తెలిసిన వాళ్ళకి ఇవ్వాలి సిమ్ కార్డ్స్ వేరే వాళ్ళకి ఇవ్వడం అవసరమే లేదు మీరు పడేసేయండి కొత్త నెంబర్ తీసుకొని అప్పుడు పాత నెంబర్ పడేసేయాలి సో దట్ మళ్ళీ ఎవరైనా వాడుకో వాడుకోడానికి ఉండదు టెన్ డే అంటే బీహార్ నుండి బైక్లు వచ్చారు వీళ్ళందరు టెన్ డేస్ నుండి లోకల్ లోకల్ ఊరులో పోయి వాళ్ళు తిరుగుతున్నారు చిన్న రూమ్ లాగా తీసుకున్నారు వీళ్ళు అదే రూమ్లో నైట్ పడుకొని మళ్ళీ డేలో స్టార్ట్ అయ్యి అన్నీ అన్ని వేరే అన్ని విలేజెస్ అన్ని మండల్స్ వీళ్ళు తిరుగుతున్నారు తిరిగి కలెక్ట్ చేశారు అన్ని ఫోన్స్ అండ్ సిమ్ కార్డ్ ఏ వన్కి పట్టుకుంటే క్లారిటీ వస్తుంది ఇప్పుడు చెప్పాల్సింది ఏం లేదు ఇది సైబర్ ఒఫెన్సెస్ గురించి ఉండొచ్చు ఎందుకంటే ఇప్పుడు సైబర్ ఒఫెన్సెస్ మీరు అందరు చూస్తున్నారు చాలా జరుగుతున్నాయి ఇప్పుడు సైబర్ ఒఫెన్సెస్ ఇండియా నుండి కూడా జరుగుతున్నాయి హైటెక్ సిటీ నుండి కూడా జరుగుతున్నాయి మళ్ళీ లేకపోతే కంబోడియా లావస్ వియాట్నాం థైలాండ్ అక్కడ నుండి కూడా ఇండియాస్ ఇండియన్స్కి పంపి అక్కడి నుండి కూడా జరుగుతున్నాయి సో మేబీ సైబర్ ఒఫెన్స్ గురించి వాళ్ళ వాడుకోవచ్చు లేకపోతే సమ్ యాంటీనేషనల్ యాక్టివిటీస్ గురించి వాడుకోవచ్చు అది మనం ఏ వన్కి పట్టుకుంటే క్లారిటీ వస్తుంది ప్రాథమికంగా మనం పక్కన పెట్టేస్తాం ఎందుకంటే లోకల్ షాప్ కీపర్ ఏం డబ్బులు ఇవ్వరు దానికి చాలామంది ఫోన్స్ నడవరు సో ఏం చేయాలి అంటే మనం ఏం చేయడానికి లేదు సో మేబీ ఇట్లయినా ఎవరైనా వస్తే మీకు టిఫిన్ బాక్స్ ఇస్తాము హండ్రెడ్ రూపీస్కి టిఫిన్ బాక్స్ ఇస్తాము ఈ ఫోన్ తీసుకో వాళ్ళు ఇస్తారు సో జస్ట్ మనం కొంచెం జాగ్రత్త ఉండాలి